హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఏం చేస్తున్నారండి ఈరోజు? నేను చాలా టేస్టీగా మీకండి మన పాతకాలం రెసిపీ ఉల్లిగడ్డ కారం అనమాట. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే అందరికీ తెలుసుంటుంది మోస్ట్లీ అదనమాట. ఇది దేనికైనా బాగుంటుందండి, టేస్ట్ అయితే అసలు వేరే లెవెల్ అండి. ఇంకా ఆలస్యం ఎందుకు, వచ్చేసేయండి, ప్రిపేర్ చేసుకుందాం. హాయ్ అండి, ఇప్పుడు మనం ఏంటంటే కొంచెం పాతకాలంలో ఉల్లిగడ్డ కారం అని మన ప్లెయిన్ కారంతో ఆనియన్స్ మిక్స్ చేసి చేస్తారండి, చాలా బాగుంటుంది. ఇదేంటంటే మనము ఫ్రిడ్జ్లో కాకుండా బయట పెట్టినా కానీ దగ్గర దగ్గరగా చాలా రోజులు ఉంటుందండి, ఒక 2 వీక్స్ టు 3 వీక్స్ వరకు ఉంటుంది అనమాట. ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేయాలో నేను చెప్తున్నాను అండి. దానికోసం ఏంటంటే ఇదిగో చక్కగా మన ఇంట్లో మనము పట్టించిన కారం అండి. ఇది కొంచెం మనం ఇంట్లో పట్టించిన, మన మమ్మీ వాళ్ళు పట్టిస్తారు కదా, ఆ కారం అయితేనే బాగుంటుంది. షాపులో నుంచి తెచ్చింది అయితే అంత టేస్ట్ ఉండదండి. అందుకే చెప్పాను పాతకాలం అని, ఎందుకంటే పాతకాలం ఊరల్లో అందరి ఇళ్ళల్లో ఉంటుంది అనమాట ఈ కారములు మనమే పట్టించుకుంటాం కాబట్టి. సో అలాగే అనమాట. ఇది నాకు మమ్మీ పంపించారు. సో ఈ కారం అండి చక్కగా మనం ఏ పప్పుతో తిన్నా కానీ టేస్ట్ అదిరిపోతుంది. అలాగే నేను కొంచెం క్వాంటిటీనే చేస్తున్నాను అండి. మనం ఇలా చేసేసండి ఒక బాటిల్లో కానీ లేకపోతే ఎందులోనైనా పెట్టేసామంటే అసలు ఎక్కడికి పోదండి. అసలు చక్కగా మనం పప్పుతో ఎంజాయ్ చేయొచ్చు. అండ్ బ్రేక్ఫాస్ట్ మార్నింగ్ టైంలో అండి, దోశకి కానీ ఉప్మాకి కానీ దేనికైనా బాగుంటుందండి. తప్పకుండా అయితే మీరు ట్రై చేయండి. అలాగే చూసారా, హాఫ్ కప్పు నేను రెడ్ చిల్లీ పౌడర్ అండి, కొంచెం స్పైస్ ఉంటే బాగుంటుంది అనమాట. ఇది తీసుకున్నాను. అలాగే దీనికి ఒక ఆనియన్ 1.5 తీసుకుంటున్నా అండి, ఎందుకంటే మనము ఉల్లిగడ్డతో చేస్తున్నాం కాబట్టి మనకు ఆ ఫ్లేవర్ తెలియాలి కాబట్టి కొంచెం ఉల్లిగడ్డలు ఎక్కువ వేస్తున్నాను అనమాట. చూపిస్తా. ఇదిగోండి, ఇలా ఒక మీడియం సైజ్ ఆనియన్ అండ్ ఒక చిన్నది తీసుకున్నాను. యాక్చువల్గా చిన్నదానిలో ఆఫ్ వేస్తా అండి, అసలు ఇవి ఒక్కటి సరిపోతుంది అనమాట. బట్ నేను కొన్ని ముక్కలు కూడా కట్ చేసేసి మిక్స్ చేయడం కోసం ఇందులో ఆఫ్ తీసుకున్నాను. దీనికైతే ఇవి ఒక్కటి సరిపోతుందండి. ఎక్కువ వేసినా కానీ మళ్ళీ మనకు కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, బాగుండదు అనమాట. అది ఎలా ఇప్పుడు చూపిస్తున్నా అండి. వీటిని మనము చక్కగా 4 పీసెస్ కట్ చేసుకోవాలి. ఫస్ట్ పీల్ తీసిన తర్వాత మనం శుభ్రంగా వాష్ చేసుకుంటాం కదండి. ఇట్లా ఇదిగో చూసారా, ఈ సైజ్ అండి. మరి మెత్తగా చిన్నగా ఉన్నాయనుకోండి, మనం మిక్సీ వేసినప్పుడు ఇవన్నీ కూడా మిక్స్ అయిపోతుంది, మనకు టేస్ట్ తెలియదు. ఇలా కొంచెం పెద్ద ముక్కలుగానే మనం కట్ చేసుకోవాలన్నమాట. ఇది వేసాక మీకు కావాలంటే ఈ ఆఫ్ వేసుకోండి. ఈ ఆఫ్ నేను ఏం చేస్తానో మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. ఈ ఆఫ్ కూడా నేను పక్కన పెడుతున్నాను అండి. చూడండి, ఇట్లా ఈ ఆఫ్ వీటిని కూడా నేను ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. వీటిని నేను ఇట్లా పక్కన పెట్టేస్తున్నానండి. ఇదిగోండి, ఈ మిక్సీ జార్లో ఏంటంటే ఫస్ట్ మనము ఆనియన్స్ ఉన్నాయి కదా, చూడండి ఒక 2 ఆనియన్స్ వేస్తున్నాను. ఒకవేళ మిక్సీ తిరగదనుకుంటే వీటిని ఇంకొంచెం చిన్న ముక్కలు కూడా మీరు చేసేసుకోవచ్చండి. చిన్న చేస్తే ఏం లేదండి, మరి మెత్తగా ఇంకా అందులో కలిసిపోయి మనకి ఆ టేస్ట్ తెలియదు అనమాట. దానికోసం నేను కొంచెం చిన్న వద్దని చెప్తున్నాను మీకు. చూడండి, ఇట్లా రెండే కట్ చేశాను. ఇదిగోండి, ఇప్పుడు ఈ కారం నేను యాడ్ చేస్తున్నాను. ఇది ప్లెయిన్ కారం అండి, మన ఉట్టి కారము మనం ఇంట్లో చక్కగా మరలో వేయించుకుంటాం కదా, అది అనమాట. అదైతేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. చూసారండి, మన గిన్నెలో మనం తీసుకున్న కారపొడిని నేను ఇందులో వేసేసాను. వేసాక ఒకసారి మనము కలుపుకుందాం. అయితే ఏంటంటే మన కారంలో సాల్ట్ ఉండదు కాబట్టి మనము సాల్ట్ కూడా కొంచెం వేసుకోవాలండి. నేనైతే కొంచెం ఇదిగో ఒక 3/4 టేబుల్ స్పూన్ అట్లా వేస్తున్నాను అనమాట. ఒకవేళ మీకు మన కారంలో కొంతమంది ఉప్పు వేసి పట్టిస్తారండి, అప్పుడున్నప్పుడు కొంచెం ఉప్పు క్వాంటిటీ తగ్గించుకోండి. ఉప్పు లేని కారం అయితే కనుక మీరు కంపల్సరీగా మన టేస్ట్కి సరిపోయేంత ఉప్పు అయితే వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ వేసుకోవాలి ఫస్ట్. ఇదిగోండి, మనం మిక్సీ వేస్తే మన కారపొడి, ఉల్లిపాయ, మన కారం ఇట్లా మంచిగా మిక్స్ అయిపోయింది చూసారండి. ఇప్పుడు దీనికి మనము విడిగా పెట్టుకున్నాం కదా ఈ పెద్దవి కూడా నేను మిక్సీ వేసేస్తున్నానండి. ఈ పెద్దవి యాజ్ it ఈజ్గా వేస్తే మనకు కొంచెం పెద్ద ముక్కలు కనపడతాయి అనమాట, మనం తినేటప్పుడు కొంచెం బాగుంటుంది అనమాట. దానికోసం అని చెప్పేసి ఇంత పెద్దగా వేసేస్తున్నాను నేను. వీటిని మనము పలుగ్గానే ఉండాలండి, ఆనియన్ మిక్స్ అవ్వకుండా మనం మిక్సీ వేసుకోవాలి. ఇదిగోండి, చక్కగా మనము ఇలా వేసుకున్నామండి. ఇదిగో ఇక్కడ కొంచెం పీసెస్ పీసెస్గా ఉన్నాయి, ఇలా ఉంటేనే బాగుంటుందండి. అందుకని ఇందులో మనం వాటర్ అయితే ఏమి యాడ్ చేయలేదండి. ఆనియన్లో ఉన్న ఈ వాటర్ కంటెంట్తోనే ఇది కొంచెం ముద్దగా అయిపోయింది అనమాట. నేను ముందుగా కొంచెం కట్ చేసి పెట్టుకున్నా కదండి, చిన్న చిన్నవి ఇవి కూడా మనము ఇందులో వేసేసి కలిపేద్దాం అంతే. చూడండి, వేసి కలిపేస్తున్నాను, నేను అయితే మిక్సీ వేయట్లేదు అనమాట. చూసారా, ఇవేమో మనము ఎక్స్ట్రా కలిపిన ఆనియన్స్ అనమాట. ఆ పెద్దదేమో లాస్ట్లో వేసింది, మిగిలిన ఆనియన్స్ అన్నీ కూడా ఇందులో మిక్స్ అయిపోయినాయండి. చాలా బాగుంటుందండి ఇది, మీరైతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూడండి, చక్కగా నేను ఇట్లా బౌల్లో పెట్టేసాను. చూసారు కదండి, మనము ఈ బౌల్లో పెట్టుకున్నాం. ఇప్పుడు దీన్ని మనం మంచిగా పోపు పెట్టేయాలన్నమాట. చాలా ఈజీగా తొందరగా అయిపోయే రెసిపీ అండి. ఒక కారపొడి ఆనియన్ ఇంట్లో ఉన్నాయి ప్రత్యేకం మనం తెచ్చుకునేది లేదు, త్వరగా అయిపోతుంది, టేస్టీగా అయితే ఉంటుంది. ఓన్లీ ఉట్టి రైస్లో అండి, వేడి రైస్లో మనం ఇట్లా కలుపుకొని తిన్నా కొంచెం నెయ్యి వేసుకుని అద్దరిపోతుంది అనమాట. దీన్ని స్టవ్ ఆన్ చేశానండి, బాండీ పెట్టేశాను. ఆయిల్ కొంచెం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదనుకుంటే కనుక కొంచెం తక్కువ వేసుకోండి. బట్ కొంచెం సరిపోయిన విధంగా అయితే ఆయిల్ వేసుకోవాలండి ఇది, ఎందుకంటే మనం స్టోర్ చేసుకుంటాము. అండ్ that ఇదంతా కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వాలి కాబట్టి కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుంది అనమాట. అసలు మనము ఈ తాలింపులో కూడా ఏం వేయమండి, ఓన్లీ జస్ట్ పోపు గింజలు అంతే. చూడండి, ఒక టేబుల్ స్పూన్ అండి, 1.5 టేబుల్ స్పూన్ అయినా పర్లేదు, బాగుంటుంది. ఒకవేళ కావాలనుకుంటే మీరు ఎండుమిర్చి కూడా తుంచుకొని వేసుకోండి, నేనైతే వేయట్లేదు. అలాగే కరివేపాకు కావాలన్నా మీరు వేసుకోండి. ఇవన్నీ వేస్తే కొంచెము మనం ఎక్కువ రోజులు ఉంచుకుంటాం కాబట్టి కొంచెం అంత మంచిగా అనిపించదండి, ఫ్రెష్ ఫీల్ అనేది రాదనమాట. సో అందుకోసం అని చెప్పి నేను వెయ్యను. సో ఇదిగోండి, ఇప్పుడు ఇది చక్కగా మన తాలింపు అంతా వేగిన తర్వాత మనము ఈ ఉల్లిగడ్డ కారం మిక్స్ చేసాం కదా, ఇది వేసేసుకుందాం. చూడండి, మాడిపోకుండా, తాలింపు మాడిపోకుండా కొంచెం వేసిన ఒక 1 మినిట్ 2 మినిట్ కండి. చూడండి, ఈ ఆనియన్స్ అన్నీ కూడా ఇప్పుడు ఇందులో మంచిగా కుక్ అయిపోయాయండి. తినేటప్పుడు భలే ఉంటుంది అనమాట. మ్యాక్సిమం ఇది అందరికీ తెలుసండి, బాగా కొంచెం ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే కనుక వాళ్ళు చేస్తూ ఉంటారు. పెద్దవాళ్ళు చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా మనకి తెలుస్తుంది, మనం తింటాము అండ్ అలాగే నేర్చుకుంటాం అన్నట్టు. మీడియం ఫ్లేమ్లో అయితే వద్దండి, కొంచెం ఫ్లేమ్ పెంచండి. ఇదంతా కూడా కొంచెం మంచిగా కుక్ అవ్వాలన్నమాట. వెంటనే స్టవ్ ఆపొద్దండి, స్టవ్ ఆపామనుకో పచ్చి పచ్చిగా పచ్చివాసన ఉంటుంది అనమాట. సో ఆ పచ్చివాసన అంతా లేకుండా మంచిగా కుక్ అయిపోవాలన్నమాట. ఇదిగోండి, ఇట్లా కలుపుకుంటూ దీన్ని మనము ఆయిల్లో వేసేయాలి. ఇదిగోండి ఈ ఆనియన్ ఉంది కదా, ఈ ఆనియన్ కూడా కొంచెం కలర్ చేంజ్ అయిపోతుంది అనమాట. అప్పుడే బాగుంటుంది మనం తినేటప్పుడు. చూడండి త్వరగా మగ్గిపోతుంది కదా ఆనియన్, పెద్ద టైం టేకింగ్ ఏమి ఉండదండి. ఈ ఆయిల్ ఇది వేగుతున్నప్పుడు కూడా మంచి స్మెల్ వస్తుంది, తెలిసిపోతుంది మనకి. మెయిన్గా ఏంటంటే ఈ కారం అనేది తొందరగా ఫ్రై అయిపోతుంది కానీ బట్ ఈ ఆనియన్స్ ఉంటాయి కదండి, ఈ ఆనియన్స్ మంచిగా కుక్ అవ్వాలి, అప్పుడే మనకు ఆ టేస్ట్ వస్తుంది, లేకపోతే వేస్ట్ అండి చేసుకొని. ఇదిగోండి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, ఇంకొంచెం అవ్వాలన్నమాట. ఇందులో ఆయిల్ అంతా బయటికి రావడం ఏమి ఉండవండి. చక్కగా మనము కొంచెం వేయించుకొని ఈ ఆనియన్ కూడా చక్కగా మగ్గే విధంగా కొంచెం మనకి తింటుంటే కొంచెం మంచి ఆ ఫ్లేవర్ ఆ టేస్ట్ వచ్చే విధంగా అయితే మనం దీన్ని వేయించుకోవాలి. ఎక్కువసేపు ఉంచామనుకోండి ఇది కారం కూడా మాడిపోతుంది అనమాట. చూడండి ఎంత టేస్టీగా చక్కగా చూడటానికి అమ్మీగా భలే ఉంది కదండి. ఇట్లా కలుపుకుంటూ దీన్ని వేయించేసుకోవాలి. చూడండి ఇదిగో ఇట్లా అంటే ఇది మంచిగా చిరిగిపోతుంది, అంటే అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనము దీన్ని ఇలానే స్టవ్ మీద వదిలేయాలండి కొంతసేపు. స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇంకా అది స్టవ్ పైన మనము అలానే ఉంచాలి కొంచెం చల్లారే వరకు. చల్లారైనప్పుడు మనం చక్కగా మన రైస్తో కానీ దేనితో కానీ తిన్నప్పుడు అదిరిపోతుందండి. చక్కగా very easy and tasty recipe అండి, తప్పకుండా ట్రై చేయండి.
చూసారండి, చిటికలు అయిపోయాయి మన ఉల్లిగడ్డ కారం అనమాట. చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితో ప్రిపేర్ చేశానండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. అసలు ఇది మన పప్పుకు కానీ లేకపోతే మన బ్రేక్ఫాస్ట్ దేనికైనా, దోశలకు కానీ ఉప్మాకు కానీ దేనికైనా బాగుంటుందండి. ఒకసారి చేసి మనం కంటైనర్లో పెట్టామంటే మనకు మార్నింగ్ టిఫిన్కి కావాల్సిన చట్నీ అనే టెన్షన్ అయితే ఉండదండి. కొంచెం ఇది కారము కొంచెం చట్నీ అట్లా కాకుండా మిడిల్గా కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో నాకు తెలియజేయండి. అలాగే మీ విలువైన సమయాన్ని కేటాయించిన వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ నా ధన్యవాదాలండి. మీరు చూస్తున్నారండి కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు చేసుకున్నారో లేదో ఒకసారి గమనించండి. ఒకసారి సబ్స్క్రైబ్ బటన్ మీద అయితే నొక్కండి. అలాగే చూస్తున్నందుకు కూడా మీ అందరికీ ధన్యవాదాలండి. Don't forget to like, share, subscribe. అలాగే హెల్తీగా కుకింగ్ చేసుకుందాం, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. Thank you.